టీ ట్వంటీ క్రికెట్ ఫార్మేట్లో టీమిండియా తరపున మేడ్ ఇన్ ఓవర్స్ చేసిన బౌలర్స్ ఎవరు ఈ వీడియోలో చూద్దాం నెంబర్ వన్ జస్ప్రీత్ బుమ్రా ట్వెల్వ్ టైమ్స్ మేడ్ ఇన్ ఓవర్స్ వేశాడు కానీ ఏ ఓవర్స్లోనో తెలుసా సెకండ్ ఓవర్ సెకండ్ ఓవర్ సిక్స్త్ ఓవర్ ఫిఫ్త్ ఓవర్ ఎయిటీన్త్ ఓవర్ ఫోర్త్ ఓవర్ సెకండ్ ఓవర్ థర్డ్ ఓవర్ ఫిఫ్త్ ఓవర్ నైన్టీన్త్ ఓవర్ సిక్స్త్ ఓవర్ నైన్టీన్త్ ఓవర్ ఇక్కడ చూస్తే డెత్ ఓవర్లో ఎయిటీన్త్ ఓవరు నైన్టీన్త్ ఓవర్లో టూ టైమ్స్ జస్ప్రీత్ బొమ్రా మేడ్ ఇన్ ఓవర్స్ వేశాడు సెకండ్ పొజిషన్లో ఉంది భువనేశ్వర్ కుమార్ టెన్ టైమ్స్ ఫస్ట్ ఓవర్ థర్డ్ ఓవర్ ఫస్ట్ ఓవర్ ఫస్ట్ ఓవర్ ఫస్ట్ ఓవర్ సిక్స్త్ ఓవర్ సెవెంత్ ఓవర్ ఫస్ట్ ఓవర్ థర్డ్ ఓవర్ ఫస్ట్ ఓవర్ ఇలా ఫస్ట్ ఓవర్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ లిటరల్లీ చెప్పాలంటే సిక్స్ టైమ్స్ భువనేశ్వర్ కుమార్ టీ ట్వంటీ క్రికెట్ ఫార్మేట్లో మేడ్ ఇన్ ఓవర్ వేసాడు నెంబర్ త్రీ హర్భజన్ సింగ్ ఫైవ్ టైమ్స్ సిక్స్త్ ఓవర్ ఫస్ట్ ఓవర్ సిక్స్త్ ఓవర్ ట్వెల్త్ ఓవర్ ఎయిత్ ఓవర్ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో మేడిన్ ఓవర్స్ ఫైవ్ టైమ్స్ వేశాడు రవీంద్ర జడేజా ఫోర్ టైమ్స్ సిక్స్త్ ఓవర్ సిక్స్త్ ఓవర్ లెవెన్త్ ఓవర్ సిక్స్టీన్త్ ఓవర్ హార్దిక్ పాండ్యా ఫోర్ టైమ్స్ నైన్త్ ఓవర్ లెవెన్త్ ఓవర్ సెవెంటీన్త్ ఓవర్ సెకండ్ ఓవర్ రవిచంద్ర అశ్విన్ త్రీ టైమ్స్ అక్జర్ పటేల్ త్రీ టైమ్స్ రవి బిష్ణోయ్ త్రీ టైమ్స్ హర్షదీప్ సింగ్ టూ టైమ్స్ చహల్ టూ టైమ్స్ దీపక్ చహర్ టూ టైమ్స్ కుల్దీప్ యాదవ్ టూ టైమ్స్ సిరాజ్ టూ టైమ్స్ ఆశిష్ నెహ్రా టూ టైమ్స్ శ్రీశాంత్ టూ టైమ్స్ అజిత్ అగార్కర్ వన్ టైం ఖలీల్ అహ్మద్ వన్ టైమ్ ఆవేష్ ఖాన్ వన్ టైమ్ పీయూష్ చావ్లా వన్ టైం డిండా వన్ టైం ప్రవీణ్ వన్ టైమ్ మిశ్రా వన్ టైమ్ షెమి వన్ టైం కృణనాల్ పాండ్యా వన్ టైమ్ ఇర్ఫాన్ పతన్ వన్ టైం నవదీప్ సాయిని వన్ టైమ్ శ్రాన్ వన్ టైం వాషింగ్టన్ సుందర్ వన్ టైం మయంక్ యాదవ్ వన్ టైం టీ ట్వంటీ క్రికెట్ ఫార్మెట్లో ఎక్కువ మేడిన్ చేసిన బౌలర్స్లో నెంబర్ వన్ ప్లేస్లోనేమో జస్ప్రీత్ బుమ్రా ట్వల్వ్ టైమ్స్ ఆ తర్వాత భువనేశ్వర్ కుమార్ టెన్ టైమ్స్ ఇంకా రిమైనింగ్ ప్రతి ఒక్కళ్ళు ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్లోనే ఎక్కువ మంది ఉన్నారు కానీ టీ ట్వంటీ క్రికెట్ ఫార్మెట్లో జస్ప్రీత్ బొమ్రా భువనేశ్వర్ కుమార్ రికార్డ్స్ వస్తేనే షాకింగ్గా ఉన్నాయి ఎందుకంటే టీ ట్వంటీ క్రికెట్ ఫార్మెట్లో డాట్స్ అయ్యమే చాలా కష్టం కానీ అలాంటిది ఒక ఓవరంతా మీడింగ్ చేయడం అంటే ఇది మాటలా చెప్పండి అవి బూమ్రా అండ్ అలాగే భువనేశ్వర్ కుమార్ ఇలాంటి లెజెండ్స్కి మాత్రమే సాధ్యం అని చెప్పడంలో ఏ సందేహం లేదు